తిరుప్పళ్ళి యెళుచ్చి శ్రీరంగనాథుణ్ణి మేల్కొల్పుటకై తొందరడిప్పొడి ఆళ్వార్ రాసినటువంటి 10 పాశురములు. త్వమేవ మాత్వా పరవాసుదేవం రంగేశయం రాజవదర్హనీయం ప్రబోధకిం యో కృత సూక్తిమాలాం భక్తాంఘ్రిరేణుం భగవంతమీడే మండం గుడియెన్బర్ మామారయ్యర్ మున్నియ షీర్ తొందరడిప్పొడి తొన్నగరం వందు తిరర్తవయల్ తెన్నన్ రంగత్తమ్మానై పల్లియందరుం పిరార్ందు దిత్తపూర్. శ్రీ వైకుంఠంలో ఒక రాజులా పూజించబడే పరమవాసుదేవుడు ఆదిశేషునిపై పవళించి ఉన్న జ్ఞానం వంటి పవిత్రమైన గుణాలను కలిగి ఉన్న పెరియ పెరుమాల్ని, అంటే శ్రీరంగంలో విగ్రహ రూపంలో ఉన్న ఎంబరుమాన్ అని అర్థం, మేల్కొలిపేందుకు పద్యాలమాలను మనకిచ్చిన తొందరడిప్పొడి ఆళ్వార్ని నేను ప్రశంసిస్తున్నాను. తొందరడిప్పొడి ఆళ్వార్ అవతరించిన స్థలము తిరుమన్నంగుడి అని వేద నిపుణులు తెలియజేస్తున్నారు. చుట్టూ తూనీగల సమూహాలతో నిండిన పొలాలు ఉన్న తిరువరంగంలో పవలించి ఉన్న పెరియ పెరుమాల్ని మేల్కొల్పడం ద్వారా ఆళ్వార్ మనకు ఎంతో సహాయము చేశారు. 10 పాసురాలలో 1వ పాశురం. కదివరన్ కునతి సెచ్చై గతరం వందనైందాన్ కనైయిరుళగరందు కాలైయం పోజుదాయ్ మదువిరంజుగిన మామలరెల్లాం వానవరర్షర్కల్ వందు వందీండి ఎదిర్ దిశై విరైందనన నివరుడుం పుగుంద ఇరుంగలి తీట్టముం పిడియెడు మురశుం అదిర్దలిలై కడల్ పోన్రులదు ఎంగుం ఆరంగత్తమ్మా పల్లి ఎందరుళాయే. భావం: తిరువరంగంలో నివసించే ఓ స్వామి, రాత్రి చీకటిని తరిమివేస్తూ తూర్పు కొండల నుండి సూర్యుడు ఉదయిస్తున్నాడు. వెలుతురులు రాగానే వికసిస్తున్న పువ్వుల నుండి తేనె కారుతుంది. దేవలోకవాసులు మరియు రాజులు మీ దృష్టి అనుగ్రహం ప్రసాదంగా పొందడానికి మొదట మేము వచ్చాము, లేదు మేము వచ్చాము అని ప్రస్తావించుకుంటూ ఆలయ దక్షిణ ద్వారం వద్ద పెద్ద సమూహంగా గుమికూడారు. వారితో పాటు వారి వాహనాలు అయిన మగ ఆడ ఏనుగులు, వివిధ సంగీత వాయిద్యులను కూడా వచ్చారు. నీవు నిద్ర నుండి మేల్కొనటానికి చూసి వాళ్ళు ఉత్సాహంగా చప్పట్లు కొడుతుంటే ఆ ధ్వని అన్ని దిశల్లో ప్రతిధ్వనిస్తుంది. సముద్ర అలల నుండి వచ్చే మహాధ్వనిలా అనిపిస్తుంది అని వారు వివరిస్తున్నారు.